ఎసిక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న ఏపీ కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీ రాజధాని అమరావతిలోని 7 గ్రామాల పరిధిలో 16,666 ఎకరాల భూ సమీకరణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. వైకుంఠపురం, పెదమద్దూరు, ఎండ్రాయి, కర్లపూడి, వడ్లమాను, హరిశ్చంద్రపురం, పెదపరిమి గ్రామాల్లో ఈ భూ సమీకరణ చేస్తారు. మొదటి దశలో 34,000 ఎకరాల భూమిని ల్యాండ్ పూలింగ్ విధానంలో రాజధాని అమరావతి కోసం ప్రభుత్వం సమీకరించింది. ఇప్పుడు రెండో విడతలో భాగంగా కోర్ క్యాపిటల్ పొరుగు గ్రామాల్లో భూమి సమీకరించేందుకు సిద్ధమైంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, రాజధానిలో రెండో దశ భూ సమీకరణకు కేబినెట్ ఆమోదం తెలిపినట్టు తెలుస్తోంది. 7 గ్రామాల్లో 16,666 ఎకరాల భూ సమీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. మీ దగ్గరున్న లేటెస్ట్ అప్డేట్ ఏంటి?
రైట్ సుష్మా, కొద్దిసేపటి క్రితమే ఏపీ కేబినెట్ భేటీ కూడా ముగిసింది. దాదాపు 2.5 గంటల పాటు ఈ భేటీ కొనసాగింది. అయితే ప్రధానంగా భేటీలో సెకండ్ ల్యాండ్ పూలింగ్ సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి మరొక 16,666 ఎకరాలు కావాలని కూడా ఇప్పటికే కేబినెట్ లో డిస్కషన్ జరిగింది. దాని మీద కేబినెట్ కూడా కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం 7 గ్రామాల్లో ఈ ల్యాండ్ పూలింగ్ అనేది త్వరలోనే జరగబోతుంది. ఈ 7 గ్రామాల్లో తొలి విడత ల్యాండ్ పూలింగ్ అనేది వచ్చే 15 రోజుల్లో కూడా వెంటనే నోటిఫికేషన్ ఇచ్చేసి దాని తర్వాత ప్రజల నుంచి అభ్యంతరకర ఏమైనా ఉన్నాయో చూసుకొని దాని తర్వాత వెంటనే ల్యాండ్ పూలింగ్ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఇప్పటికే అటు 33,000 ఎకరాలు ఇప్పటికే అమరావతి రాజధాని రైతులు ఇచ్చే నేపథ్యంలో మరొక 16,666 ఎకరాలు పూర్తిగా ల్యాండ్ పూలింగ్ అయితే జరగబోతుంది. దీనికి సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ప్రధానంగా అటు అమరావతిలో అన్ని ఇంటర్నేషనల్ కంపెనీలతో పాటు, అంటే అన్ని హెడ్ ఆఫీసులతో పాటు పూర్తిగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మీద ప్రధానంగా ఉంది. అయితే తొలి విడతలో మాత్రం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి సంబంధించి ల్యాండ్ పూలింగ్ లేదు. తొలి విడతలో అంటే సెకండ్ పేజ్ ల్యాండ్ పూలింగ్ లో తొలి విడతలో మాత్రం కొన్ని స్పోర్ట్స్ సంబంధించిన వాటి కన్స్ట్రక్షన్ కోసం అయితే ల్యాండ్ పూలింగ్ అనేది జరగబోతుంది. అలాగే కొన్ని స్మార్ట్ సిటీకి సంబంధించి కంపెనీలు అనేది ఇక్కడ ఎక్కువ స్టాండింగ్ అయ్యే విధంగా కూడా దానికోసం మొదట విడత ల్యాండ్ పూలింగ్ లో అయితే జరగబోతుంది. సెకండ్ ల్యాండ్ పూలింగ్ లో మొదటి విడతలో అయితే ఈ నిర్ణయం తీసుకోబోతున్నారు. రేపటి నుంచి అటు ఇప్పటికే రైతులకు సంబంధించి త్రిసభ్య కమిటీ కూడా అటు పెమ్మసాని, కేంద్ర మంత్రి పెమ్మసాని, అలాగే మంత్రి నారాయణ, అటు లోకల్ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో త్రిసభ్య కమిటీ కూడా వేశారు. ఆ కమిటీకి సంబంధించి కూడా పూర్తిగా రేపటి నుంచి రైతులతో భేటీ అయ్యే కూడా ఇప్పటికే కేబినెట్ లో డిస్కషన్ జరిగింది. పూర్తిగా 7 గ్రామాల్లో వైకుంఠపురం, పెద్ద మద్దూరు, ఎండ్రాయి, కర్లపూడి గ్రామాలతో పాటు వడ్లమాను, హరిచంద్రపురం, పెదపరిమిలో అయితే ఈ 7 గ్రామాల్లో తొలి విడతలో సెకండ్ ఫేజ్ లో తొలి విడతలో అయితే ల్యాండ్ పూలింగ్ జరగబోతుంది. దానికి సంబంధించి కొద్దిసేపటి క్రితం కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు Sushma.
Right, thank you Rajesh. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.